కేటీఆర్కి కానీ కేసీఆర్కి కానీ మీరు ఈరోజు బీఆర్ఎస్గా ఎలా మార్చారు? నువ్వెలా భారతదేశంలో అని చెప్పి మాట్లాడతావు? నువ్వెలా ఆంధ్రప్రదేశ్లో వచ్చి నువ్వు శాఖను ఏర్పాటు చేస్తావు? అంటే నీవు రాజకీయ పార్టీని విస్తరించడానికి నీకు జియోగ్రఫికల్ పరిధిలో నీకు వర్తించవు, మాకు మాత్రం వర్తించవు. కానీ నేను ఈరోజు చంద్రశేఖరరావు గారిని ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు జియోగ్రఫికల్గా మీరు పార్టీని పెట్టి, అంటే తెలంగాణ అనే ప్రాంతంతో మీరు పార్టీని పెట్టి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయి అధికారంలో ఉంటుండగానే మీ పార్టీని మీరు బీఆర్ఎస్ చేశారే. ఉమ్మడి రాష్ట్రంలోనే కొంతమంది పొట్టకూటి కోసం హైదరాబాద్ వచ్చి ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళందరూ ఉంటే మీరు ఇక్కడ వాళ్ళు కాదని చెప్పి అనే హక్కు చంద్రశేఖరరావుకి ఎవరిచ్చారు? అసలు కాన్స్టిట్యూషనల్ ఉల్లంఘన చేసి నువ్వు ఒక రాజ్యాంగ ప్రకారం ఏర్పడినటువంటి నీ ప్రభుత్వం ఒక రాజ్యాంగ ఉల్లంఘన నీకు చేసే అధికారం ఎవరిచ్చారు ప్రభుత్వానికి? ఆ రోజు చంద్రశేఖర్ గారు టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఈ ప్రజలకు చేసినటువంటి ద్రోహం 26 కులాలకి జోనల్ విధానంలోని అపాయింట్మెంట్స్ ఉన్నాయి. ఎలాగ ఏ రకంగా బీసీల రిజర్వేషన్ తొలగిస్తాడు?
నమస్తే, welcome to our channel. ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత తెలంగాణలో ఉండేటటువంటి బీసీల్లో ఉండే 26 కులాలని కూడా బీసీల జాబితా నుంచి తొలగించి ఓసీల్లో చేర్చడం జరిగింది. అయితే దీని మీద గత దశాబ్ద కాలం పాటుగా తెలంగాణలో ఉండేటటువంటి 26 కులాలకు చెందినటువంటి ప్రతినిధులు, అదేవిధంగా కులానికి సంబంధించిన వాళ్ళు అయితే పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ 26 కులాలకు సంబంధించినటువంటి ఎఫిడవిట్ని ఇవ్వడం కోసం గత కొద్ది రోజులుగా చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు ఆ ఎఫిడవిట్ ఇవ్వడానికి చివరి రోజు కావడంతో ఈ కులాలకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి నాయకులు కూడా వీళ్ళకి మద్దతు తెలియజేయడం కోసం ప్రస్తుతం తెలంగాణ బీసీ కార్పొరేషన్ భవన్కి అయితే చేరుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం వాళ్ళందరితో కూడా చర్చలు కూడా చేసిన నేపథ్యంలో మనతో పాటు ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లాకి సంబంధించినటువంటి kuna ravi kumar ఉన్నారు. అయితే ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం. ఈ మొత్తం ఇష్యూ మీద అసలు ఆయన అభిప్రాయం ఏంటి, ఇక్కడ ఎలాంటి చర్చలు కొనసాగాయి అనేది. సార్ చెప్పండి, గత దశాబ్ద కాలం పాటుగా ఏదైతే ఈ ఇష్యూ జరుగుతుందో ప్రస్తుతం ఎఫిడవిట్ని అయితే దాఖలు చేయమని చెప్పారు. అయితే గత దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏ నాయకులు కూడా వీళ్ళకి సపోర్ట్ చేయలేదు అంటున్నారు. ఈ విషయం మీద మీరేమంటారు?
ఇది మీకు నమస్కారం మీ ప్రేక్షకులకి. ఈరోజు తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బీసీ కమిషన్ దగ్గర ఈరోజు రిప్రజెంట్ చేయడానికి వచ్చాం. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కళింగ సంఘం ప్రజాప్రతినిధులు, అలానే 26 కులాల ఆర్గనైజేషన్ ఉన్నటువంటి ప్రతినిధులు అందరం కలిసి ఈరోజు కళింగ కమ్యూనిటీ తరపున కాకుండా 26 కులాలకు కూడా ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా ఈరోజు బీసీ కమిషన్ మీద మన వాదనలు వినిపించాం.
ఒకటి ఏంటంటే ఆ రోజు ప్రభుత్వం 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం రాజకీయాలతోని, రాజకీయ ఆలోచన, రాజకీయ దురుద్దేశంతోనే ఆనాడు 26 కులాలను కూడా జియోగ్రఫికల్ డివిజన్ పెడుతూ, అంటే వీళ్ళందరూ ఉత్తరాంధ్రలో ఉన్న కులాలు, వీటికి తెలంగాణలో ఉనికి లేదు, స్థానం లేదు, వీళ్ళంతా తెలంగాణ వాదులు కాదు, తెలంగాణ వారు కాదని చెప్పి జియోగ్రఫికల్ డివిజన్ ప్రస్తావిస్తూ ఆయన ఆ రోజు ఈ కులాలను 26 కులాలను కూడా బీసీ కులాల నుంచి రద్దు చేయడం జరిగింది. దానిపైన వెంటనే అప్పుడు ఆ రోజు మొట్టమొదటగా మేము ఆ రోజు నేను ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి క్యాపిటల్గా ఉన్నటువంటి తెలంగాణలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ జరిగినప్పుడు కూడా ఆ రోజు కళింగా భవన్లో, ఇక్కడ ఉన్నటువంటి కళింగా భవన్లో ఆ రోజు నేను, హెచ్జే దొర గారు, అట్లానే ఉమాపతి గారు, అలాగే రిటైర్డ్ జస్టిస్ యతిరాజులు గారు, వీళ్ళందరం కూడా ఆ రోజు మొట్టమొదటిగా దీన్ని బీసీ కమిషన్ దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. జియోగ్రఫికల్ డివిజన్ చేయడానికి లేదు, ఈ కులాలు కూడా మేము పూర్వం బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మద్రాస్ ప్రావిన్స్ నుంచి కూడా ఈరోజు ఉన్నాం. ఖమ్మం జిల్లాలో కూడా మా కులాలు ఉన్నాయి, 100 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయి. ఇవి వాటి నేపథ్యం ఏంటి, ఎందుకు వచ్చున్నాం అనేది చాలా స్పష్టంగా ఆ రోజే చెప్పడం జరిగింది. దాని పర్యవసానంగానే 12 కులాలు జియోగ్రఫికల్ డివిజన్ చేయడానికి లేదని చెప్పి అప్పుడే బీసీ కమిషన్ వెంటనే 2014 సంవత్సరంలో 9వ నెలలోనే ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చారు. మళ్ళీ మార్చి నెలలో ఇచ్చారు. వాటన్నిటిని బేస్ చేసుకొని ప్రభుత్వం జీవోఎంఎస్ నెంబర్ 16లో వీటన్నిటికీ కూడా బీసీ కమిషన్ ఏదైతే నివేదికలు ఇచ్చిందో వాటన్నిటిని అనుసరిస్తూ అనుకరిస్తూనే జీవోను కూడా విడుదల చేశారు. ఇవి జియోగ్రఫికల్ డివిజన్ చేయడానికి వీల్లేదు, ఈ should be reinstate అని. బట్ ఆ ప్రభుత్వం అమలు చేయలే. ఎవరైతే జియోగ్రఫికల్గా ఒక ప్రాంతీయ తత్వంతో ఏ పార్టీ అయితే అధికారంలోకి వచ్చిందో టీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో, తర్వాత పర్యవసానాల్లో కులాల్ని బైఫర్కేషన్ చేసి కులాలు ఈ ప్రాంతీయ తత్వానికి అంటగట్టి ఈ కులాలు ఉత్తరాంధ్ర తప్ప మా తెలంగాణ కాదని ఆ రోజు బీసీ వర్గాల నుంచి తొలగించారు. కానీ నేను ఈరోజు చంద్రశేఖరరావు గారిని ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు జియోగ్రఫికల్గా మీరు పార్టీని పెట్టి, అంటే తెలంగాణ అనే ప్రాంతంతో మీరు పార్టీని పెట్టి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయి అధికారంలో ఉంటుండగానే మీ పార్టీని మీరు బీఆర్ఎస్ చేశారే, మరి మీ జియోగ్రఫికల్ బ్యాలెన్స్, జియోగ్రఫికల్ బౌండరీ నుంచి మీరు ఎలా వెళ్ళారు? ఈరోజు భారతదేశం మొత్తానికి మా పార్టీ ఉంది, మేము ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ మా శాఖ ఉంది, మా అధ్యక్షుడు వీడని చెప్పి మీరు ప్రకటించారు. అంటే జియోగ్రఫికల్ బౌండరీతో ఏర్పడినటువంటి టీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖర్ గారు బీఆర్ఎస్ను ఏర్పాటు చేసుకోవచ్చు, బీఆర్ఎస్ దేశం మొత్తం మీద ఉండొచ్చు అని చెప్పచ్చు.
కానీ భారతదేశంలోనే ఉంటూ ఉమ్మడి రాష్ట్రం 50 సంవత్సరాల పాటు ఉమ్మడి రాష్ట్రంగా ఉంటూ ఉమ్మడి రాష్ట్రంలోనే కొంతమంది పొట్టకూటి కోసం హైదరాబాద్ వచ్చి ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళందరూ ఉంటే మీరు ఇక్కడ వాళ్ళు కాదని చెప్పి అనే హక్కు చంద్రశేఖరరావుకి ఎవరిచ్చారు? కేవలం రాజకీయ కక్షతోని ఆయన ఆ రోజు తీసుకునేటువంటి నిర్ణయం ఈరోజు శాపంగా మారింది. ఎంతోమంది పాపం తండ్రి బీసీ కులస్తుడు, తల్లి బీసీ, కానీ కొడుకు ఓసీ లేదా కూతురు ఓసీ. ఎంత దౌర్భాగ్యంగా, ఎంత దుర్మార్గంగా ఆ రోజు చంద్రశేఖర్ గారి ప్రభుత్వం ఆలోచించిందంటే 2014 నాటికి ఎవరైనా ఇక్కడ ఇంజనీరింగ్ చదువుకుంటున్న కుర్రాళ్ళు ఉంటే ఆ యువకులకి 2014 వరకు మేము బీసీ we got అనే ఫీజు రియంబర్స్మెంట్ లేదా స్కాలర్షిప్లు వచ్చాయి. అదే 2015 నాటికి మీరు బీసీలు కాదు కాబట్టి మీకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదని చెప్తే ఆ విద్యార్థుల తాలూకా పరిస్థితి ఏంటి, ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి?
సార్, ఇక్కడే మనం చూసుకోవచ్చు, ఏదైతే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నన్నాళ్ళు కూడా బీసీల్లో ఉండేవాళ్ళు తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఓసీల్లోకి అసలు ఎలా మారుతారు అనుకున్నారు? దానికి అసలు లాజిక్ ఉందండి?
అదే నేను చెప్తున్నాను. జియోగ్రఫికల్ అంటే ప్రాంతాల వారీగా టీఆర్ఎస్ పుట్టిందే ఒక ప్రాంతంలో పుట్టింది, తెలంగాణ ప్రాంతంలో పుట్టినటువంటి పార్టీ. ఆ పార్టీ ఒక ప్రాంతంలో పుట్టి మీరు ఈ ప్రాంతం వాళ్ళు కాదని చెప్పి మా బీసీలని 26 కులాలని తొలగించారు. అదే కేసీఆర్కి నేను ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాను, కేటీఆర్కి కానీ కేసీఆర్కి కానీ, మీరు ఈరోజు బీఆర్ఎస్గా ఎలా మార్చారు? నువ్వెలా భారతదేశంలో అని చెప్పి మాట్లాడతావు? నువ్వెలా ఆంధ్రప్రదేశ్లో వచ్చి నువ్వు శాఖను ఏర్పాటు చేస్తావు? అంటే నీవు రాజకీయ పార్టీని విస్తరించడానికి నీకు జియోగ్రఫికల్ పరిధిలో నీకు వర్తించవు, మాకు మాత్రం వర్తిస్తాం. మేము బతకడానికి ఎవరో వచ్చినటువంటి వాళ్ళం, కూలి పనుల కోసం, ఉపాధి కోసం, ఉపాధి అవకాశాల కోసం తెలంగాణకు వచ్చి హైదరాబాద్లో మేము స్థిరపడితే మాకు నువ్వు జియోగ్రఫికల్ అంటే ప్రాంతీయంగా ఇక్కడ మీరు లేరని చెప్పి నువ్వేమో మాట్లాడి తొలగించాడు. అదే నేను చెప్తాను, ఇది కేవలం ఆ రోజు చంద్రశేఖర్ గారు టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఈ ప్రజలకు చేసినటువంటి ద్రోహం 26 కులాలకి రాజకీయాల్లో భాగంగానే ఆయన చేశాడు. ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని ఎందుకు డిమాండ్ చేస్తున్నాను అంటే వాళ్ళు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టారు, మేము అధికారంలోకి వచ్చిన 30 రోజుల్లో బీసీలో కలుపుతామని. ఇప్పటికొచ్చి 2 సంవత్సరాలు కావస్తా ఉంది బీసీలో కలపల. కానీ ఒకటి నేను అభినందిస్తా ఉన్నాను, అట్లీస్ట్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కమిషన్ ముందు 26 కులాలతో కూడా మీరు తాలూకా వివరాలు సేకరించండి, వాళ్ళ తాలూకా సమగ్రమైన నివేదిక ఇవ్వండి అని ప్రభుత్వం కోరడం నిజంగా నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను అభినందిస్తూనే, కానీ మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఇవన్నీ కూడా
సార్, ఇప్పటికే చర్చలు కూడా జరిపారు కదా మీరు బీసీ కమిషన్తో. సో అక్కడ ఏం జరిగింది, అసలు ఏం చెప్పారు?
మేము చర్చలు జరపడం కాదు, మేము బీసీ కమిషన్కి నివేదికలు ఇచ్చాం.
అసలు మా ఆరిజిన్ ఏమిటి, మేము ఎక్కడి నుంచి పుట్టాం, మేము ఎలాగొచ్చాం, ఏ జిల్లాలో ఉన్నాం, ఏ రాష్ట్రాల్లో ఉన్నాం. ఇది కళింగ దేశంలో ఉన్నటువంటి కులాలు ఇవన్నీ. ఈ 26 కులాలు కళింగ దేశంలో ఉన్నటువంటివి. కళింగ దేశం అంటే ఎక్కడి నుంచి? మహానది దగ్గర నుంచి గోదావరి నది పరివాహక మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా కళింగ దేశం. ఆ రోజు అశోకుడు యుద్ధం చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ సరెండర్ అయిపోయినా అశోకుడితో యుద్ధం చేసింది కళింగులు. ఆ రోజు మేము ఎన్నో వేలాది మందిని మేము కోల్పోయాం. ఆ రోజు మాకు తినడానికి తిండి లేక మాకు వ్యవసాయం ఆధారితంగా మేము ఉండేవాళ్ళం. కానీ మేము పండించుకోవాలంటే మ్యాన్ పవర్ లేదు. ఆ రోజులో దారి దోపిడీలు చేశాం. బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడే మేము క్రిమినల్ ట్రైబ్స్గా ఉన్నాం. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు మెడ్రాస్ ప్రావిన్సీలో 1950లోనే 1935 నుంచి 50 వరకు చర్చలు జరిపిన తర్వాత క్రిమినల్ ట్రైబ్స్ అంటే మమ్మల్ని అస్పృశ్యత అంటే అంటరాని వారిగా మమ్మల్ని గుర్తించేవాళ్ళు. ఆ అంటరానితనం నుంచి ఉన్నటువంటి కులాల దగ్గర నుంచి క్రిమినల్ ట్రైబ్స్గా ఉన్నటువంటి జాబితా నుంచి మేము డీనోటిఫై చేయించాం. డీనోటిఫై జరిగిన తర్వాత మళ్ళీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక పార్లమెంటరీ డెమోక్రసీ ఏర్పడిన తర్వాత 1963లో కలేల్కర్ నాయకత్వాన్ని ఉన్నటువంటి కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత భారతదేశంలో రిజర్వేషన్స్ని మాడిఫై చేశారు. Scheduled caste, scheduled tribes, backward classes, most backward classes, OBCs అని వాళ్ళని డిజిగ్నైజ్ చేస్తూ ఆ రోజు రీఆర్గనైజ్ చేశారు. ఆ రోజు ఉన్నటువంటి డీనోటిఫైడ్ జాబితాలో ఉన్నటువంటి 156 కులాల్లో 56 కులాలని బీసీల్లో ఉంచారు, మిగిలిన కులాలన్నీ ఎస్సీ ఎస్టీల్లో కలిపారు. ఆ 56 కులాలను కూడా బీసీఏలో పెట్టారు. బీసీఏలో పెడుతూ కాన్స్టిట్యూషన్గా ఆ రోజు అమెండ్మెంట్లో ఒక చక్కనైనటువంటి రక్షణ ఇచ్చారు. బీసీఏలో ఏదైనా కులాలు కలపాలి అని అంటే, కొత్తగా చేర్చాలి అని అంటే వాళ్ళు గతంలో డీనోటిఫైడ్ జాబితాలో ఉండి తీరాలని కూడా చాలా స్పష్టంగా ఇచ్చారు. జగన్మోహన్ ఆ రోజు చేసినటువంటి చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ ప్రభుత్వం, నేను ప్రశ్నిస్తా ఉన్నాను చంద్రశేఖర్కి, అసలు కాన్స్టిట్యూషనల్ ఉల్లంఘన చేసి నువ్వు ఒక రాజ్యాంగ ప్రకారం ఏర్పడినటువంటి నీ ప్రభుత్వం ఒక రాజ్యాంగ ఉల్లంఘన నీకు చేసే అధికారం ఎవరిచ్చారు ప్రభుత్వానికి? ఆర్టికల్ 370D ఉంది ఈ రాష్ట్రానికి. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి మనం భౌగోళికంగా విడిపోయాం, కానీ కులాల పరంగా మనం విడిపోలా, భౌగోళికంగా విడిపోయాం. భౌగోళికంగా విడిపోయినా సరే 370D article ప్రకారం 10 సంవత్సరాల పాటు హైదరాబాదు ఉమ్మడి క్యాపిటల్. ఆ రోజు కూడా జోనల్ విధానం ఉంది, జోనల్ విధానంలోని అపాయింట్మెంట్స్ ఉన్నాయి. ఎలాగ ఏ రకంగా బీసీల రిజర్వేషన్ తొలగిస్తాడు? నువ్వు కాన్స్టిట్యూషన్ని, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని, కాన్స్టిట్యూషనల్ సెక్యూరిటీని తొలగించే అధికారం నీకెవరు ఇచ్చారు? నువ్వు కూడా అదే రాజ్యాంగం ప్రకారం ఏర్పడినటువంటి ప్రభుత్వం.
సార్, మరి ఇష్యూ మీద మీ కూటమి ప్రభుత్వానికి సంబంధించి మీ అధినాయకుడి దృష్టికి తీసుకువెళ్ళడం కానీ, లేదా అక్కడి నుంచి ఎలాంటి మద్దతును తెలియజేయడం కానీ ప్రయత్నిస్తున్నారు?
మా స్టాండ్స్ is very clear. మేము ఆ రోజు కూడా కేసీఆర్ గారు ఏ రోజైతే 26 కులాలను ఇక్కడ తొలగించారో మేము ఫైట్ చేసాం. ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ పరంగా కూడా మేము ఈ ప్రభుత్వానికి 26 కులాలని కూడా మీరు చేర్చాలి అని మేము డిమాండ్ చేసాం. మేము 2019లో కాంగ్రెసు మేము కలిసి పోటీ చేసినప్పుడు కూడా మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 26 కులాలని మళ్ళీ బీసీ కులాలుగా చేరుస్తామని ఆ రోజు మేము ఇచ్చాం. బట్ అన్ఫార్చునేట్ థింగ్ తెలుగుదేశం ఇక్కడ పార్టీ అధికారంలోకి రాలేదు. మేము వచ్చుంటే మా 26 కులాలు ఉత్తరాంధ్ర అంటేనే తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట. ఉత్తరాంధ్రలో 26 కులాలు కూడా తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా లైఫ్ ఇచ్చి బ్రతికించినటువంటి కులాలు ఇవి. కాబట్టి ఈ కులాలను మర్చిపోయే ప్రసక్తి కానీ, ఈ కులాలను విస్మరించే ఆలోచన కానీ తెలుగుదేశం పార్టీకి ఏనాడు లేదు, ఎప్పుడు రాదు, ఎప్పుడు ఉండదు. కాబట్టి ఈరోజు కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. ఆ రోజు కూడా ఆయన అనేక మా ప్రచార సభల్లో కూడా చెప్పారు, 26 కులాల కోసం కూడా ఆయన కూడా మాట్లాడారు. కాబట్టి బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ 26 కులాలని బీసీల్లో చేర్చాలి, తెలంగాణలో ప్రాంతంలో ఉన్నటువంటి కులాలన్నీ చేర్చాలనేటటువంటి మా నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు. తప్పనిసరిగా మేము అవసరం అనుకుంటే అక్కడున్న ప్రభుత్వం నుంచి కూడా ఒక రిక్వెస్ట్ని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి తప్పనిసరిగా పంపించి ఏర్పాటు చేస్తాం.
ప్రస్తుతం మనతో పాటు కూన రవి, అదేవిధంగా జేఏసీ ప్రతినిధులు, అదేవిధంగా ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, గత దశాబ్ద కాలం పాటుగా ఇక్కడ ఉండేటటువంటి 26 కులాలకి కూడా ప్రతినిధిగా చాలా కృషి చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు ఎఫిడవిట్ని దాఖలు చేశారు. అసలు ప్రస్తుతం మద్దతు తెలియజేయడానికి చాలా మంది నాయకులు కూడా వచ్చారు. అయితే మీ కృషికి ఫలితం దక్కుతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా దక్కుతుందమ్మా. ఎందుకంటే మాది న్యాయమైన పోరాటం కాబట్టి మేము గత 10 ఏళ్ళుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. చాలా అన్యాయమైనటువంటి ఈ కులాలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము పట్టువేడిని దీని కింద మేము పనిచేస్తున్నాం. ఇవాళ కమిషన్ వారు ఈ విచారణ చేపట్టడం ఏంటంటే ఆశాజనకంగా ఉంది. ఎందుకు ఆశాజనకంగా ఉందంటే ప్రభుత్వం ఇప్పుడు పదవిలోకి వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో గత 1.5 ఇయర్ అయింది. ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇదే మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు బహిరంగంగా అలాగే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి ఈ 26 కులాల్ని ఖచ్చితంగా మేము వచ్చిన నెల రోజుల్లోనే ఈ జాబితా మళ్ళీ బీసీ జాబితాలో కలుపుతామని చెప్పేసి ఆయన ఆ రోజు గట్టిగా చెప్పారు. సో చెప్పిన తర్వాత ఇవాళ ఈ బహిరంగ విచారణ చేపట్టడం కమిషన్ ద్వారా, అంటే కమిషన్ బహిరంగ విచారణ తర్వాత రిపోర్టు సమర్పించిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మాకు పాజిటివ్గా మాకు సహాయం చేస్తుందని అయితే మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. ఈ సందర్భంగా ఇంకోటి ఏంటంటే చాలామంది కొంతమంది అపోహలు ఉన్నారు. అంటే విచారణలో ఇవాళ మాట్లాడినప్పుడు ఏంటంటే కమిషనర్ ఏమంటారంటే దీన్ని న్యాయపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో దీన్ని చక్కగా దీన్ని ఇచ్చేయాలని అన్నారు. ఇక్కడ న్యాయపరమైన ఇబ్బందులు ఎటువంటి పరిస్థితులు రావని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే తెలంగాణ కులాలు, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కులాలు దీనికి వ్యతిరేకత అని దాన్ని అపోహలాగా చెప్తున్నారు చాలామంది. కానీ మేమేం చెప్తున్నాం అంటే ఒక విచక్షణ ఉన్న ఏ తెలంగాణ బీసీ బిడ్డ కూడా మా సోదరులు కూడా మాకు ఖచ్చితంగా వ్యతిరేకం కాదు అనేది మీకు నిదర్శనం ఏంటంటే ఇవాళ ఆర్ కృష్ణయ్య గారు ఈ చర్య ఏదైతే అన్యాయం జరిగినటువంటి ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఖచ్చితంగా 26 కులాలని కలపాల్సిందని చెప్పుకుంటూనే వస్తున్నారు. ఇవాళ కూడా వస్తున్నారు, ఈరోజు కూడా మళ్ళీ ఇప్పుడు కమిషన్ ముందు ఆయన కూడా హాజరవుతారు. కాబట్టి ఏంటంటే ఒక జాతీయ అధ్యక్షుడిగా, బీసీ అధ్యక్షుడిగా ఆయన స్వతహాగా ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నాయకుడిగా ఆయనే ఒక వాయిస్ ఇచ్చి ప్రతిసారి పిలుపునిచ్చినటువంటి సందర్భాలు ఉన్నటువంటి తరుణంలో మళ్ళీ ఇక్కడ బీసీ బిడ్డలు దీనికి వ్యతిరేకం అనేది అయితే అలాంటిది అసంబద్ధ వాదం అయితే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎవరు కూడా ఇక్కడ తెలంగాణలో ఈ తెలంగాణ ప్రజల హక్కును ఎవరూ తీసుకోలేదు. నిజంగా ఒకవేళ తీసుకున్నారంటే పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లు వాళ్ళు తీసుకెళ్ళిపోయారేమో కానీ, అంటే రాష్ట్రం విడిపోయిన ముందు కానీ విడిపోయిన తర్వాత కానీ, ఇవాళ మీరు చూసుకుంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో జరిగినటువంటి లక్షల కోట్ల బడ్జెట్లో, లక్షల కోట్ల కాంట్రాక్టుల పనుల్లో ఈ 26 కులాలు కూలీలుగా ఉన్నారే తప్ప ఏ ఒక్క కాంట్రాక్ట్ కనీసం 1 లక్ష రూపాయల కాంట్రాక్ట్ దక్కించుకున్నదైతే లేదు కదా. కానీ ఈ కాంట్రాక్ట్లు ఎవరు దక్కించుకున్నారంటే బీసీ బిడ్డలకి, తెలంగాణ ప్రజలకైతే, ప్రజానీకానికి బాగా తెలుసు. అంటే ఆంధ్ర సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు, దోపిడీదారులు చెప్పాలంటే అలాంటి వాళ్ళు ఈ తెలంగాణ బిడ్డలకు వ్యతిరేకమేమో కానీ ఖచ్చితంగా మా 26 కులాలు అయితే వ్యతిరేకం కాదనేది మేము గట్టిగా చెప్పగలం.
సో మీ 26 కులాలకు సంబంధించి ఏదైతే ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి ఎఫిడవిట్ దాఖలు చేయడానికి మీకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా వరకు నాయకులు కూడా వచ్చారు. సో ఏమని చెప్తారు వాళ్ళకు?
ఇది నిజంగా ఒక మంచి శుభ పరిణామం అని చెప్పాలమ్మా. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా మేము ఇబ్బంది పడుతున్నాం. ఆ రోజు నిజంగా కానీ ఎలాంటి స్పందన ఆ రోజే వచ్చుంటే ఇంతటి దారుణమైతే ఇన్ని రోజులైతే మేము అనుభవించే వాళ్ళం కాదనైతే మేము ఖచ్చితంగా చెప్పగలం. ఏమైనప్పటికీ ఇప్పటికైనా మేల్కొని మాకు తోడుగా అండగా నిలవడానికి వచ్చినందుకైతే మేము ప్రత్యేక ధన్యవాదాలు మా 26 కులాల నుంచి తెలుపుతున్నాం.
ఆల్రెడీ కమిషన్ మీట్ అవ్వడం జరిగింది. సో అసలు కమిషన్ నుంచి ఎలాంటి భరోసా వచ్చింది, వాళ్ళు ఏం చెప్తున్నారు?
కమిషన్ నుంచి భరోసా అంటమ్మా, వాళ్ళు ఏంటంటే చట్టపరమైన ఇబ్బందులు భవిష్యత్తులో లేకుండా మేము ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని మీకు న్యాయం చేస్తామని చెప్పి భరోసా ఇచ్చారు. మా విషయంలో న్యాయపరమైన ఇబ్బందులు ఎటువంటి పరిస్థితుల్లో రావు. ఎందుకంటే మేము న్యాయంగా ఇక్కడ అర్హులం. కాన్స్టిట్యూషన్ మాకు రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కుని ఎవరో ఏదో ఒక తప్పిదంతో, ఏదో ఒక తప్పుడు నిర్ణయంతో జరిగిన దానికి ఇక్కడ న్యాయపరమైన ఇబ్బందులు వస్తాయని మేము అనుకోవట్లేదు. సో ఆయన చెప్పిన మాట ప్రకారం ఏంటంటే చైర్మన్ గారు కానీ మెంబర్స్ కానీ చెప్పిన మాట ప్రకారం అయితే ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది. ఈ కమిషన్, ఈ బహిరంగ విచారణ ద్వారా మేము మా ఈ యొక్క గండం నుంచి గట్టెక్కుతామనే నమ్మకం అయితే పూర్తిగా మాకుంది.
సార్ మీరు చెప్పండి, కళింగ కార్పొరేషన్ చైర్పర్సన్గా మీరు అసలు ఏం చెప్తారు దీనికి సంబంధించి? ఏదైతే దశాబ్ద కాలం పాటుగా జేఏసీ వాళ్ళు చేస్తున్నటువంటి కృషికి ఫలితం ఉంటుంది అనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం.
2014లో అప్పటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయితే అడ్డగోలుగా విచక్షణారహితంగా నెంబర్ 3 జీవో అన్నది ఈ 26 కులాల తాలూకా అందరి భవిష్యత్తుని కాలరాసే కక్షపూరితమైనటువంటి జీవో అది. ఆ తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి తరువాత మళ్ళీ జీవో నెంబర్ 16 ఇచ్చినప్పటికి కూడా ఆ 16 జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయకుండా మొసలి కన్నీరు కారుస్తూ ఈ 26 కులాల తాలూకా బిడ్డల భవిష్యత్తుని అధోగతి పాలు చేసే దుష్ట అప్పుడున్నటువంటి ప్రభుత్వం దుష్ట ప్రభుత్వం అని అంటాను ఈ సందర్భంగా. సో ఇప్పటికైనా జరిగిన ఆ తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేయకుండా ఈ తప్పిదాన్ని కంపల్సరిగా వాళ్ళ నుంచి కూడా సహకరించి ఇప్పుడున్న ప్రభుత్వం తీసుకున్న ఈ ఏదైతే మేనిఫెస్టోలో ఇస్తూ ఈ కమిషన్ వేసి ఈ 26 కులాలను కూడా చేర్చడానికి ప్రస్తుతం చేస్తున్న ప్రభుత్వం ప్రయత్నాన్ని అభినందిస్తూ, ఇది సింపుల్గా కొత్తగా ఏదైనా కులాలను చేర్చాలి అంటేనే వాటికి వివరణ ఇవ్వడానికి ఆ కులాల తాలూకా స్థితిగతులు కూడా పూర్వం నుంచి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ ఇది స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి కులాలు ఇవన్నీ కూడా ఆ బీసీస్లో ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ కూడా మన రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన రిజర్వేషన్లు ఇవి. కాబట్టి వీటిని మళ్ళీ ఒక పెన్నపోటుతో తీసేసిన ఈ కులాలని మళ్ళీ చేర్చుకోవడానికి ఇంత ప్రక్రియ అయితే చేయవలసిన అవసరం లేదనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి తక్షణమే ఈ కులాలను ఎలా అయితే ఒక పెన్నపోటుతో ఆ జీవోని రద్దుపరిచారో, అది తీసుకొచ్చి కులాలను తీసేశారో, అలాగే ఒక సంతకంతో ఇప్పుడున్న ప్రభుత్వం విశాలమైన దృక్పథంతో, అంటే ఒక హ్యూమనిటరీ గ్రౌండ్స్లో అదే రకమైన చర్యతో తక్షణమే ఈ 26 కులాలను కూడా బీసీలో చేర్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ 26 కులాల తాలూకా భవిష్యత్తుని కాపాడాలని ఇంత మూలం కోరుకుంటున్నాను.
రైట్. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఇక్కడైతే మాత్రం ఏదైతే గత దశాబ్ద కాలంగా వీళ్ళకి అన్యాయం జరుగుతుందో ఈ 26 కులాలకు సంబంధించి ఇప్పటికైనా ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్తున్నారు. అయితే దశాబ్ద కాలంలో అప్పుడు ఉండేటటువంటి రాజకీయ పార్టీ కేవలం స్వలాభం కోసమే ఈ నిర్ణయాలను తీసుకుందని కూడా చెప్తున్నారు. అయితే అన్న ప్రకారమే ఎఫ్డిక్లు అన్ని కూడా ఇప్పటికే దాఖలు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వం వీళ్ళకి అనుగుణంగా తీర్పునివ్వాలని మాత్రం వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే ఎప్పుడు కూడా 26 కులాలకి సంబంధించి మద్దతుగా నిలుస్తుంది. అవసరమైతే వీళ్ళతో చర్చలు కూడా జరుపుతామని చెప్పి అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.